hi అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి మసాలా అప్పడాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సమ్మర్ వచ్చిందంటే ఎక్కువ మనం వడియాలు అలాగే పచ్చళ్ళని ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటాం కదండి. ఇవి వచ్చండి మసాలా అప్పడాలు. ఒక గ్లాసు బియ్యంతో ఒక యాభై అప్పడాలు అవుతాయండి. ఈ అప్పడాలని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. మనకి దీనికి ఏ కాలం అవసరం లేదండి. వర్షాకాలం పెట్టుకోవచ్చు, అలాగే ఎండాకాలం పెట్టుకోవచ్చు, శీతాకాలం పెట్టుకోవచ్చు, అలాగే రాత్రి పెట్టుకోవచ్చు, పగలు పెట్టుకోవచ్చు. ఈ అప్పడాలు చాలా తేలిగ్గా అయిపోతాయండి, పెద్ద కష్టపడిన అవసరం లేదు. అదేవిధంగా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. దీనికి ఎండతోనే పని లేదండి. ఈ అప్పడాలని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చిందంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే క్లిక్ చేయడం వల్ల మా నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే ఈ మసాలా అప్పడాలని ఎలా తయారు చేస్తున్నానో చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి బాగా నచ్చుతాయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మసాలా అప్పడాలను ప్రిపేర్ చేయడానికండి ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకోలేదండి, రెండు గ్లాసులు తీసుకున్నాను నేను. ఇవి అయితే రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయండి ఈ అప్పడాలు తయారు చేయడానికి. నేనైతే ఒక గ్లాస్ బియ్యాన్ని నేను ఎక్కువ టైం కూడా నానబెట్టలేదు. మార్నింగ్ తెల్లవారుజామున నానబెట్టాను. మధ్యాహ్నానికి బాగా నానిపోయినాయి. నానిపోయిన తర్వాత శుభ్రంగా మిక్సీ పట్టేశాను. ఇవి శుభ్రంగా కడిగేసుకునండి. దాదాపు ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టాను. ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయండి ఈ అప్పడాలు అన్నవి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకునండి, నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇగోండి, నానిపోయినాయి. ఎనిమిది గంటల పాటు నానిపోని నేను మిక్సీలో వేసాను. మిక్సీలో వేసుకున్నా బాగా వస్తాయండి, గ్రైండర్లో వేసుకున్నా బాగా వస్తాయి. నేను అయితే మిక్సీ అయితే సింపుల్గా ఉంటుంది, గ్రైండర్ అయితే అవన్నీ కడగాలి. మిక్సీలో మెత్త కాటుకులాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పిండి దోశల పిండి కన్నా బాగా సాఫ్ట్గా వచ్చేయాలండి. అంత సాఫ్ట్గా అంటే ఇంకోటి చూడండి, ఇంత సాఫ్ట్గా ఉండాలి. మనకి చూసారా నురగల, పాల నురగల ఎలా వస్తుందో అలాగా ఈ పిండి అయితే ఉండాలండి. ఇలా ఉండడం వల్లే మనకి మనకి ఏ సైజులో ఎలా వేసినా ఆ అప్పడం అన్నది వస్తుంది. నేనైతే రెండు ట్రిప్పుల కింద మిక్సీలో ఆడేసి ఒక బౌల్లో వేసేసాను. ఇదిగోండి, పిండి చేతితో పట్టుకుంటే ఇలా ఉండాలి. మనకి ఎక్కడైనా పలుకు కనపడుతుందండి? పలుకు కనపడట్లేదు కదా. పిండి కూడా మనకి ఇలా జారుగ్గా ఉండాలండి. ఇంకోటి చూడండి, ఇలా చూస్తే మనకి జారుగ్గా ఎలా ఉన్నదో చూడండి. మనకి గట్టిగా ఉండకూడదు, అలాగే దోశల పిండిలా కూడా ఉండకూడదండి. ఇలా పలుచగా ఉండాలి. ఇందులో కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో నేను సగ్గుబియ్యం వేసానండి. రెండు స్పూన్ల సగ్గుబియ్యం వేసాను, ఎక్కువ వేయలేదు. నానబెట్టేశాను, ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసి వేసేస్తున్నాను. అంటే సగ్గుబియ్యం వేయడం వల్ల జిగురు ఉంటుంది. అలాగే తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇందులో నేను మసాలా అప్పడాలు అన్నాను కదా, ఈ మసాలా అప్పడాలకి నేను ఏం చేశానంటే వెండిమిర్చి, జీలకర్ర బాగా దంచేసానండి.
ఈ దంచేసిన తర్వాత ఈ పొడి అన్నది వేస్తున్నాను నేను. బాగుంటాయి అప్పడాలు. జీలకర్ర ఎండుమిర్చి కూడా కొంచెం ఎండలో పెట్టేసి దంచేసాను. చిన్న మిక్సీ జార్లో కానీ లేదా కలంలో కానీ వేసేసి దంచేసి ఆ పొడి అన్నది ఇందులో కలిపేసాను. మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది. మామూలుగా ఉత్తిగా స్నాక్స్ తినాలన్నా కూడా బాగుంటాయండి అప్పడాలు. దీనికి ఇప్పుడు నేను ఇవి ఆవిరి అప్పడాలని కూడా అంటారు, లేదా ఆవిరి వడియాలని కూడా అంటారండి. దీనికి నేను ఏం చేశానంటే దీనికి ఆవిరి ఇలా కట్టేసుకున్నానండి. ఈ దీన్ని తీసుకుని గిన్నె తీసుకుని దాక తీసుకుని ఆవిరి కట్టేసుకున్నాను. మీరు ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నా పర్వాలేదు, ఇలా ఆవిరి కట్టుకున్నా పర్వాలేదు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో మీరు అప్పడాలు ఈ అప్పడాలు అనేది ప్రిపేర్ చేసుకోండి. నేను దీనికి ఇలా వాసనను కట్టేసి ఆవిరిది కట్టే క్లాత్ కట్టేసి దాంట్లోని సగానికి పైగా అంటే ఒక అర లీటర్ వాటర్ వేసానండి. అర లీటర్ వాటర్ అర లీటర్ వాటర్ వేసాను. మనకు అయిపోయినప్పుడల్లా వాటర్ వేసుకుంటూ ఉండాలి. వాటర్ వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడుతున్నాను. పెట్టిన తర్వాత మనకి ఆవిరి అన్నది వాటర్ మరిగి ఆవిరి పైకి వస్తుంది కదండి. దానిపైన నేను ఇలా కుక్కర్ మూత ఉంటే రైస్ కుక్కర్ మూత ఉంటే దానికి అలా అమర్చానండి. మీరు ఏదైనా దీనికి సరిపడ్డది ఏదైనా ఉంటే అమర్చుకోండి. ఈ ప్లేట్లు వచ్చండి, నేను ఈ ప్లేట్లు డబ్బాల మూతలు తీసానండి. అప్పడాలంత సైజు రావాలని చెప్పి డబ్బాల మూతలు తీసాను. ఆ డబ్బాల మూతల్లో ఇంకో ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఎక్కువ కాదు, సమానంగా పిండి వేస్తున్నాను. మరీ దలసరి వెయ్యకూడదండి, సమానంగా ప్లేట్కి అంటుకునే విధంగానే వెయ్యాలి. దలసరిగా వేస్తే అప్పడం అన్నది దలసరి వచ్చేసి త్వరగా ఉడకదు ఆవిరి మీద. మనకి ఇలా ఇలా సమానంగా వేసుకోకపోతే మనకి ఇలా పెట్టగానే అలా వచ్చేస్తుంది. అంటే మనకి దాదాపు ఒక నిమిషంలో ఇరవై పది అప్పడాలు వస్తాయి. ఇంకోండి ఇలా ఆవిరి వస్తుంది కదండి. ఆవిరి వచ్చినప్పుడు ఈ పిండిని అన్నది దానిపైన పెట్టేస్తున్నాను. నేనైతే డబ్బా మూతలు తీసుకున్నామో పెద్దవి వస్తాయి. ఇలా పెట్టిన తర్వాత మనకి ఒక్క నిమిషంలో దాదాపు ఒక పది దాకా వస్తాయి. ఇంకోటి చూడండి ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఇలా అట్ల అట్ల పుల్లతో అట్ అట్లు వేసుకుని దాంతో గరిటెతోటని తీసేసుకుని మళ్ళీ ఇంకొక దాన్ని పెట్టేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటి తీసుకోవడం, ఒకటి పెట్టుకోవడం. ఇలా నేను ఏం చేశానంటే ఒక దీన్ని తీయడానికంటే ఒక చీపురు పుల్ల ఉంటుంది కదండి, ఆ చీపురు పుల్లని తీసుకుని దాన్ని కొంచెం వాటర్లో ముంచి స్లోగా ఇలా తీసాను. మనకి చల్లారిపోయిన తర్వాత చెప్పిన విధంగా వచ్చేస్తాయండి ఇరగవు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మనం అందులోని ఇందులోని మనకి సాఫ్ట్గా రావడానికి అలాగే జిగురు రావడానికి సగ్గుబియ్యం కూడా వేసాం కదండి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి నేను ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పళ్ళులో పెడుతున్నాను. అలాగే మరి ఇంకొకటి అండి. అలా వేసుకుంటే మనకి దాదాపు ఒక గంటలో ఎక్కువ అప్పడాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ప్రిపేర్ చేసుకోవచ్చు. మరొకటి పెడుతున్నాను. మనకి వాటర్ అయిపోయినప్పుడల్లా అందులో వాటర్ అవ్వకుండానే ఒక గ్లాసు వాటర్ వేసుకుంటూ ఉండాలి. ఒక పది అప్పడాలకు ఒక గ్లాసు వాటర్ వేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు నేను కొంచెం వాటర్ వేస్తానండి. అలా పది అప్పడాల కల్లా కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండాలి. అప్పుడు అందు లోపల వాటర్ అన్నది అయిపోకుండా ఉంటుంది, లేకపోతే మాడిపోతుందండి వాటర్ అంతా అయిపోయి. మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టాను. ఇప్పుడండి ఒక్కొక్కటి తీసేస్తున్నాను. ఇంక ఇలా గ్లాస్తో నీళ్ళు పెట్టుకున్నాను. నీటిలో ఈ ఈ చీపురు పుల్ల అన్నది ముంచి స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నాను. మనం ఫాస్ట్ ఫాస్ట్గా తీయకుండా స్లోగా తీయడం వల్ల మనకు ఒక్కటి కూడా ఇరగకుండా వస్తుంది. ఇవి మనం నైట్ టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు నైట్ టైంలో కూడా చేసుకోవచ్చు. ఇవి చేసుకునండి ఇలా క్లాత్ వేసేసి ఫ్యాన్ గాలి కింద పెట్టేసాం అనుకో, మార్నింగ్కి ఎండిపోతాయండి. దీనికి ఎండే అవసరం లేదు ఈ అప్పడాలకి. చూడండి, మసాలా అప్పడాలు అన్నది నేను ఒక గ్లాసు రెండు గ్లాసులు బియ్యానికి దాదాపు వంద అప్పడాలు అయినాయండి. బాగుంటాయి కూడా. ఒకటి వేపుకుంటే చాలు. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద కూడా పెట్టచ్చండి. బాగుంటాయి, క్రిస్పీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ ఎక్కువ పీల్చదు. ఇవి చూడండి, మీకు ఏపు చూపిస్తాను. చూసారండి, ఇవి ఎండలో పెట్టకుండానే నీడనే ఎండిపోయినాయండి ఈ మసాలా అప్పడాలు. ఇప్పుడు నేను వీటిని వే వేయించి చూపెడతాను చూడండి ఎంత బాగా పొంగుతాయో. దీనికి ఎండ అవసరం లేదండి. మనం ఎండ ఉంటే ఎండలో పెట్టుకోండి, లేకపోతే ఎండ లేకపోయినా కూడా ఈ వడియాలు అనేవి ఆరిపోతాయి. ఈ అప్పడాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. మసాలా అప్పడాలు, వీటిని ఆవిరి వడియాలని కూడా అంటారు. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. ఈ అప్పడాలని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా వీడియో కనుక నచ్చిందనుకోండి, ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇవి మనం ఒక అప్పడం తింటే చాలు అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పెట్టచ్చండి. దీనిపైన చాట్ మసాలా, ఉప్పు, కారం వేసుకుంటే బాగా ఇష్టంగా తింటారు. Thank you for watching.